హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. Job calendar సంబంధించిన ఖాళీలు ఎన్ని ఉన్నాయి అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈరోజు మీ అందరికీ తెలిసిందే, ప్రభుత్వం ఈఓ నోటు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి సార్, ఏ పీరియడ్ వరకు ఈ జాబ్ క్యాలెండర్లో ఖాళీని భర్తీ చేయాలి అనేది మనం పరిశీలిస్తే మార్చి 31 నాటికి ఏవైతే రిటైర్మెంట్స్ ఉంటాయో, ప్రతి డిపార్ట్మెంట్ యొక్క రిటైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిటైర్మెంట్ ప్రతి ఖాళీని కూడా జాబ్ క్యాలెండర్లో ఉండేలా చేయడం జరుగుతుంది. మరి ఇలా చేసేటప్పుడు గ్రూప్ 1 ఎన్ని పోస్టులు ఉండొచ్చు, అలాగే గ్రూప్ 2 ఎన్ని పోస్టులు ఉండొచ్చు, ఈ విషయాన్ని మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే ఒక్కసారి నిజంగా నీకు ఒక ఉన్నత ఉద్యోగమే లక్ష్యంగా ఉండి, అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2 లాంటి ఒక పెద్ద గెజిటెడ్ కేడర్లో నీకు నిజంగా ఉద్యోగం సాధించాలంటే ఆ వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు 10 మంది ఏదైతే అబద్ధాన్ని మాట్లాడతారో అబద్ధం 10 మంది మాట్లాడడం నిజంగా మారుతుంది. ఒకసారి మనం పాత వాస్తవాలకు వెళ్ళినట్లయితేనే అవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి. ఓకే, దానికోసం కూడా చూద్దాం. మరి మన చాలామంది విద్యార్థులు అందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి సార్ దసరా ఫెస్టివల్ ఆఫర్స్ పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దానికి కూడా మనం ఆఫర్ ఇస్తున్నాం. ఈ ఆఫర్ సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా ఈ ఆఫర్ అమల్లోకి వస్తుంది. గ్రూప్ 1 మనకు తెలుసు 25,000 ఫీజుని మనం 11,000 రూపాయలు ఒకే సింగిల్ ఇన్స్టాల్మెంట్లో లేదా 12,000 రూపాయలని 4 ఇన్స్టాల్మెంట్లు చేసుకునే విధంగా, మరి గ్రూప్ 1 తీసుకుంటే గ్రూప్ 2తో పాటు రిమైనింగ్ అన్నీ ఏదైతే కోర్సు మనం లాంచ్ చేసామో ప్రతిదీ ఉచితంగా వస్తుంది అప్ టు ఎగ్జామ్ వరకు కూడా. అలాగే గ్రూప్ 2 కూడా సింగిల్ పేమెంట్లో 4,500 రూపాయలు, అలాగే ఇన్స్టాల్మెంట్ పే చేసుకోవాలంటే 3 ఇన్స్టాల్మెంట్లో 5,000 రూపీస్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ పెట్టడం జరిగింది. ఓకే సార్, మరి ఇది కూడా గ్రూప్ 2 తీసుకుంటే ఎండోమెంట్, కోర్టు, ఫారెస్ట్ అన్ని నోటిఫికేషన్ కూడా ఉచితంగానే, ఇది కూడా అప్ టు ఎగ్జామినేషన్. సో ఎప్పటి నుంచి మీరు తీసుకున్నా మీకు ఏ నష్టం జరగదు, ఎందుకంటే అప్ టు ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ అనేది ఇచ్చే బాధ్యత మన ఆర్ఎస్ రెడ్డి సంస్థది. అలాగే ఎకానమీ కూడా పర్సనల్గా చాలామంది అడగడం ఈ కోర్స్ కూడా లాంచ్ చేసాం. తెలుగు అకాడమీ క్లాసులు కూడా అవుతున్నాయి. 5,000 కోర్సుని 1,500కే మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. అలాగే సిడిపిఓ అనేది కూడా 15,000 రూపాయల కోర్సు పెట్టి 5,500 సింగిల్ పేమెంట్, అలాగే 6,000 రూపాయలు 3 ఇన్స్టాల్మెంట్లో చేసుకునే విధంగా ఈ ఆఫర్స్ పెట్టాం. అయితే ముందుగా ఒక్కసారి చూద్దాం ఏంటి సార్, ఈరోజు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఏవైతే ఖాళీలు ఉన్నాయో మార్చి 31 అండి, ఇది పీరియడ్ పెట్టడం జరిగింది, మార్చి 31, 2026 అండి. సో ఎప్పుడైనా సరే ఈ కొత్త నోటిఫికేషన్ కోసం మీరు వేచి చూడండి. ఓకే, కొత్త నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయని చూస్తే సుమారుగా గ్రూప్ 1 అయితే 180 ప్లస్లో, గ్రూప్ 2 అయితే 700 నుంచి 900 పోస్టులు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రిటైర్మెంట్స్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు వరుసగా మరి చూసుకున్నట్టయితే ఈ ఏజ్ అనేది పెంచడం వలన ఆ రిటైర్మెంట్ ఖాళీలన్నీ చాలా వరకు ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నాయి. గ్రూప్ 2 అంటే అన్ని డిపార్ట్మెంట్లు ఖాళీలండి. ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన ప్రతి ఖాళీని నోటిఫై చేస్తే ఇన్ని పోస్టులు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సార్ మీరు ఎలాగా చెప్తారు సార్, అది నిజమా? వాస్తవాలు తెలుసుకోవాలి కదా సార్. మరి ఒక వాస్తవాలు ఏంటి సార్ ఒకసారి చూడండి. ఇన్ని పోస్టులు ఉంటాయా, మరి ఉన్నాయా లేదో ఒక్కసారి చూస్తే 2023 నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు 2020లో ఒక్కసారి మీరు వాస్తవాన్ని పరిశీలించండి. ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉందో అది 18 పోస్టులు ఇస్తాము, 36 పోస్టులు ఇస్తాము, 182 పోస్టులు ఇస్తాము అని చెప్పి దశల వారీగా ప్రకటిస్తూనే ఉంది. చివరికి 2023 నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి 906 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చింది. ఇది ఇప్పుడు కోర్టులో ఉంది. అది ఏం జరుగుతుంది అనేది కోర్టు డెసిషన్, దానికోసం మనం మాట్లాడకూడదు. ఏదైనా న్యాయమే జరుగుతుందండి. ప్రతి విద్యార్థికి కూడా న్యాయం జరుగుతుంది. అది ఎవరైనా సరే ఇప్పుడు అక్కడ సెలెక్ట్ అయిన విద్యార్థులది తప్పు లేదు, ప్రభుత్వాలది తప్పు కనుక ఆ న్యాయం అందరికీ మంచిగా జరగాలి. ఓకే, సో ఇన్ని పోస్టులు వచ్చాయి, మరి ఎలా వచ్చాయి? మరి ఇప్పుడు ఉన్నాయా లేవా ఖాళీలనే పక్కన పెట్టి నీకు నిజంగా ఉన్నతమైన లక్ష్యం ఉండి నీకు నిజంగా చదవాలనే కోరిక ఉంటే ఖచ్చితంగా ఎప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. మరలా నోటిఫికేషన్ వచ్చాక ఇప్పుడున్న ప్రభుత్వం మనం చూసాం డిఎస్సి లాంటి 16,500 పోస్టులతో ఇచ్చే నోటిఫికేషన్ని ఎక్కడ రిమార్క్ వస్తుందో కూడా ఆలోచించకుండా 50 రోజుల్లో కంప్లీట్ చేసి ఆల్రెడీ ఉద్యోగాలకు సంబంధించి ఈ శిరోమణి కూడా ఏర్పాటు చేశారు ఇవ్వడానికి. సో అందువలన దయచేసి చదవాలనే కోరిక ఉండి ఖచ్చితంగా ఇటువంటి గెజిటెడ్ క్యాడర్ కావాలంటే ఇప్పటి నుంచే ప్రారంభించు. సరే, ఇంకా ప్రీవియస్లోకి వెళ్దాం సార్. 2008 నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. మనకి నోటిఫికేషన్ వస్తున్నాయా లేవా రావా అనే ఒక నెగిటివ్ సెన్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ వలన ఏమవుతుందంటే నిజమైన ఆస్పిరెంట్ కూడా చదవకుండా అప్పటికి నోటిఫికేషన్ ఎగ్జామ్ జరిగిపోయి ఉద్యోగులు ఇచ్చేసరికి అయ్యో నేను చదవలేకపోయినా బాధపడతాడు. అందుకే నేను చెప్తున్నాను, 2008, 11, 12, 16, 18 మరి ఇవన్నీ కూడా ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. చాలామంది మిత్రులు నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా. మరి అప్పటి నుంచి జరుగుతున్నాయి కదా ఉద్యోగాలు. మరి ఇప్పుడు 2023 కూడా ఇది కూడా కోర్టు కేసులో లాగింది, లేకపోతే వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తారు కదా. అలాగే గ్రూప్ 1 కూడా ఇలాగే జరిగింది కదా. సో అందువలన ఎప్పుడు కూడా కాలాన్ని నువ్వు పరీక్షించకు, కాలమే నీకు పరీక్ష పెడుతుంది. నువ్వు ఈ యొక్క ఉద్యోగం సాధించడానికి మాత్రమే ఆలోచించు. నోటిఫికేషన్ ఎప్పుడు, ఎగ్జామ్ జరుగుతుందా లేదా, ఇంకేమవుతుందా, అవన్నీ వద్దు. సో ఆ సమయానికి నువ్వు పరిపూర్ణంగా ఉండాలి. అలా పరిపూర్ణంగా ఉండాలంటే ఎంత కాంపిటీషన్ అండి. 4.5 లక్షల మంది ప్రిలిమ్స్ రాస్తే 90,000 మందిని మనకి మెయిన్స్కి ఎంపిక చేశారు. మరి ఇప్పుడు ఇది కూడా ఇంకా తగ్గిపోతుంది కదా. మరి మెయిన్స్లో నువ్వు వెళ్ళిన తర్వాత 900 పోస్టులే, కానీ అక్కడికి వచ్చేసరికి ఎలా సార్ 50% అనేసరికి రిజర్వేషన్లోకి పోతుంది కదా.
మరి ఓపెన్ పోస్టుల్లో మరి నీ కోటాలో ఎంతలో ఉన్నావు, నీకు వచ్చేది ఎంత? సో ఈ విధంగా నువ్వు చూసుకో. సో అందువలన ఉన్న పోస్టుల తాలూకు తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ కనుక నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇంకా 6-7 నెలల సమయం పట్టొచ్చు. మరి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్? జనవరిలో జాబ్ క్యాలెండర్ మాత్రమే ఇస్తారండి. జాబ్ క్యాలెండర్ వేరు, నోటిఫికేషన్ వేరు. సో నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ నుంచి జూన్ మధ్య మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి, లేదా ఇంకా మార్చిలోనే ఇచ్చేవచ్చు, చెప్పలేం. సో ఎనీవే జాబ్ క్యాలెండర్ ప్రకటించిన తర్వాత ఆ డేట్స్ ప్రకటిస్తారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాము, ఎప్పుడు ఎగ్జామ్ పెడతాము, అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో మనకు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రకటించిన తర్వాత మాత్రం 45-50 రోజులే సమయం ఇస్తున్నారు కనుక ఎప్పటి నుంచి అప్రమత్తం అవ్వాలి, అర్థమవుతుంది సార్? సో అందువలన ఎప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ముఖ్యంగా నేనైతే ఒకటే చెప్తానండి, నీకు నిజంగా ఉన్నత లక్ష్యం సాధించాలని ఉంటే ఒకే ఒకటండి, స్మార్ట్గా చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి. కష్టపడడం తప్ప ఇంకో మార్గం లేదండి. నీకు లక్ష్యం ఉందని చెప్పి నోటిఫికేషన్ వచ్చినంత వరకు నాకు లక్ష్యం ఉంది లక్ష్యం ఉంది అనుకుంటే అవ్వదు. సో ఆ లక్ష్యం సాధించడానికి నువ్వు ఎంత ప్రయత్నం చేయాలి? ఈ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా అయ్యారు, వాళ్ళు ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఎంత బాగా ప్రిపరేషన్ చేశారు. నీ యొక్క ప్రధానమైన లక్ష్యం ఆ ఉద్యోగం సాధించడం అయ్యేటప్పుడు ఈ గాసిప్స్ అన్నీ పక్కన పెట్టి ముందుగా నీ ప్రయత్నం ప్రారంభించు. ముందు ఒక తొలి అడుగు వేయి. 1000 మైళ్ళ దూరమైన తొలి అడుగుతోనే ప్రారంభమవుతున్నప్పుడు నువ్వు చదివే ఉంటావు. ఒక విషయం సార్, 2 నెలల పుస్తకం మూసేస్తే నువ్వేం చదివావు నీకే అర్థం కాదు. ఎందుకంటే విస్తృతమైన సిలబస్ అండి, ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఎంత గుర్తుంచుకోవాలి. మరి మార్క్స్ ఏమో 260 230 మార్క్స్ వరకు వస్తే కానీ పోస్టింగ్ రాని పరిస్థితి వచ్చింది కదా. మరి ఎంత సాధన చేయాలి? మరి సాధించక మరి నీవు ఈ పోటీలో ఉండగలవా లేదంటే ఏముందండి, నీలాంటి వాళ్ళే కదా సాధించిన వాళ్ళు, వాళ్ళకి నీకు ఉన్న తేడా ఏంటో ఒక్కసారి గమనించు. వాళ్ళు ఏం చేస్తే సాధించారు, నువ్వు ఎందుకు సాధించలేకపోతున్నావు, నీ లోపాలేంటో నువ్వు గమనిస్తే ఏం కాదండి. ఏముందండి, ఓ 10-15 పుస్తకాలు అన్నీ ఆబ్జెక్టివ్ వెర్షన్లో వస్తాయి కదా, పోటీ పడేవారు నీతో వాళ్ళే కదా. అందువల్ల నువ్వు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు, అసలు నువ్వు ఎందుకు సాధించలేవు, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. సో నీకు బలమైన కోరిక లేదు, ఏదో నోటిఫికేషన్ వస్తే తీద్దాం, ఓకే ఇంకా ఈ మధ్యలో ఏదైనా నోటిఫికేషన్ వస్తే చూద్దాం, ఇటువంటి ఆలోచన భిన్న ధోరణులు అవి లేకుండా single agenda group 1 group 2 సాధించాలి. ఒకవేళ ఆబ్జెక్టివ్ వెర్షన్ 2 పేపర్లు పెడితే 2 కలిపి చదవచ్చు, లేదా గ్రూప్ 2 గ్రూప్ 2 గ్రూప్ 1 గ్రూప్ 1 చదువు. గ్రూప్ 1 చదివినంత మాత్రం నష్టం లేదు, ఎందుకంటే ఎనాలిసిస్ అంతా వస్తుంది. ఒక్కటి ఆ యొక్క డిస్క్రిప్టివ్ పేపర్ ప్రజెంటేషన్ తప్ప రిమైనింగ్ అంతా అన్ని సబ్జెక్టులు ఒకటే కదా. సో అందువలన తెలివిగా మనం వెళ్దాం. గ్రూప్ 1 ప్రిపరేషన్ చేస్తూనే గ్రూప్ 2 కూడా చేయొచ్చు. కాకపోతే 2 పడవల మీద కాలు అనేది ప్రమాదం కనుక గ్రూప్ 2 అంటే గ్రూప్ 2 ఒకటే చదవని నేను సలహా ఇస్తాను. ఓకే, అయితే ఇప్పుడు ఒక విషయం నువ్వు గమనించు, ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ సెన్స్ వద్దు, ఎప్పటి నుంచే నువ్వు ప్రిపరేషన్ ప్రారంభించు.
ఈ యొక్క సమయం ఏదైతే ఉందో నోటిఫికేషన్ వచ్చేలోగా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఏవైతే సబ్జెక్టులు ఉన్నాయో అన్నీ ఒకసారి క్షుణ్ణంగా అంతర్దృష్టి అభ్యసనంతో అర్థం చేసుకునే విధంగా నువ్వు ఉంటే నోటిఫికేషన్ వచ్చాక ఏముందండి, ప్రశాంతంగా రాయొచ్చు. మన ఎగ్జామ్ వరకు కూడా మనం రోజు తోడుకుంటున్నాం, రోజు ఎగ్జామ్ పెడుతున్నాం, మరి ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తున్నాం, గైడెన్స్ ఇస్తున్నాం, డైలీ క్లాస్లో అద్భుతమైన assistant professors, group 1 group 2 cadre ఆఫీసర్స్ని తీసుకొస్తున్నాం. ఇంతగా ఆన్లైన్లో మనం సర్వీస్ ఇస్తున్నాం, మీకు తోడుగా మేము ఉంటాం. మీరు చెల్లించే ఫీజు కూడా మనం చాలా తక్కువగానే పెడుతున్నాం. ఒక సబ్జెక్ట్కి 5,000 తీసుకున్నప్పుడు అప్ టు ఎగ్జామ్ వరకు అన్ని కోర్సులు ఫ్రీ. ఎగ్జామ్ వరకు కూడా మీకు ప్రతి సబ్జెక్ట్ని rapid revision, smart, material PDF download, ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నాం. సో ఇదైతే నేను సర్వీస్గా అనుకుంటున్నాను. ఓకేనండి, నేను నైతిక విలువలతో కూడిన వ్యాపార ధోరణిలో ఉన్నాను, అది మీరు అర్థం చేసుకుంటే చాలు. సో ఎట్టి పరిస్థితుల్లో దసరా మంచిది. దసరా ముందే ఈ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కనుక మంచి శుభగడియలు వచ్చాయి కనుక ఇక ఆలస్యం చేయకుండా గతాన్ని పక్కన పెట్టి వర్తమానంలోకి వచ్చి నువ్వు ఏమనుకుంటున్నావో దానికి సంబంధించి ఒక ప్లాన్ వేసుకో. నువ్వు ఏ సబ్జెక్ట్లో వెనుకబడితనంలో ఉన్నావు, ఇంకా ఏది నేర్చుకోవాలి, అసలు చదివింది ఎందుకు గుర్తులేదు, ఇవన్నీ కూడా తెలుసుకొని ముందడుగువై సాధించకపోవడానికి ఏమీ లేదండి. ఈరోజు మనిషి అంతరిక్షంలో ఇల్లు కట్టుకునే స్థాయిలో ఉన్నాడు. ఒక చిన్న పిల్లగాడు బీటెక్లో ఇవన్నీ రిలీవ్ అయిన తర్వాత సంవత్సరానికి 5 కోట్లు కోట్ల ప్యాకేజీలకు వెళ్తున్నారు. సో అద్భుతాలు సృష్టిస్తున్నారు యువత. అలాంటప్పుడు నువ్వెందుకు సాధించలేవు? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఏమీ లేదు సార్, వైకల్యం ఉండే దివ్యాంగులే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు కదా, మరి నువ్వు ఎలా ఉన్నావు? నీకంటూ ఒక లక్ష్యం ఉంది, అది అందరికీ తెలుసు. అది సాధించలేకపోతే జీవితాంతం మనము ఈ యొక్క లక్ష్యం సాధించలేకపోయానని బాధపడుతూ ఉండాలి. ఆ బాధ పడుతూ ఉంటావా, లేదా ఈ కొద్ది కాలం ఒక సంవత్సరం పాటు నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేయి, నీ టైం నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేయి, ఎందుకు సాధించలేవు? ఒక సంవత్సరం నీది కాదు అనుకొని ఒక భగీరథ జపం చేసి నువ్వు ఈ యొక్క ఉద్యోగాన్ని సాధిస్తే జీవితాంతం కూడా ఇంత సాధించారని నీ పిల్లలకు చెప్పొచ్చు. నీ గ్రామం, నీ తల్లిదండ్రులు, సొసైటీ అంతా కూడా నీ వైపే చూస్తుంది, ఆ పలానా వ్యక్తిలా సాధించాడు అని. అదే కదండి జీవితం. సో ఈ జీవితంలో నువ్వు ఒక హోదాలో ఉండొచ్చు, ఇంకా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని నువ్వు ఆలోచించు. నువ్వు నిరుద్యోగి కావచ్చు, ఉద్యోగం కావాలనుకోవచ్చు, ఏదైతే కానివ్వండి, ఖచ్చితంగా మీ లోపాలన్నీ సవరించుకుంటే ఖచ్చితంగా ఏదైనా సాధించవచ్చు. ఓకే సార్, మరిన్ని వివరాలతో మరొక వీడియోలో వస్తాను. మరి 31 మార్చి అనేది ఎండింగ్ పీరియడ్ తీసుకున్నారు కనుక చాలా ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఈ ప్రయత్నాన్ని మాత్రం మీరు దుర్వినియోగం చేసుకోవద్దు. Thank you. Me RS Reddy sir.